హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel me crazy Bhavana. అందరూ బాగుండాలి, అందరికీ ఆ స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఓం నరసింహాయ నమః. ఇప్పుడు మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. అన్నయ్య అయితే ఫోన్ చేసి ఇంకా వీక్లీ ఆఫ్ కదా, సరదాగా ఎటన్నా టెంపుల్కి వెళ్దామా అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి బావ కూడా ఓకే అన్నారు. అప్పటికప్పుడు ఇంకా చెప్పేసరికి ఎర్లీ మార్నింగ్ లేచి పులిహోర, చపాతి అలాగే ఆకుకూర పప్పు చేసుకొని అయితే టెంపుల్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం టెంపుల్కి వెళ్తున్నాం, ఎక్కడ అని చెప్పేసి అనుకుంటున్నారా? మన నెల్లూరుకి దగ్గరలో ఉన్న పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నెల్లూరు నుంచి 80 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి పెంచలకోన. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసుకోవడానికి టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకొని మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చక్కని వాతావరణం. ఈ వాతావరణం చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతతగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ కొండలు, అలాగే కొండ కింద స్వామి. ఇంక ఇక్కడ పక్కన ఇక్కడ మనం వెయిటింగ్ హాల్స్ అవి ఉన్నాయనుకుంటా. నేను లోపలికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఇటు బయలుదేరాము గుడి దగ్గరికి. ఇంకా టోకెన్ అయితే తీసుకున్నాం, బైక్ పార్కింగ్ టోకెన్ తీసుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. కనిపిస్తుంది కదా మీకు, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. అదిగో కొండ చూడండి ఎంత అందంగా ఉందో. మనం టెంపుల్కి వెళ్తుండే దారిలోనే చూశారు కదా, షాపులు కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి మనం బొమ్మలు కానీ అలాగే మనం కూడా బ్యాంగిల్స్ కానీ తీసుకోవడానికైతే షాపింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే మమ్మల్ని బండి అయితే ఆపమన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకు అని చెప్పేసి మేమైతే ముందుకు వెళ్ళాము. 2 పార్కింగ్స్ అయితే ఉన్నాయి. ఒకటి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది, ఒకటి కొంచెం దూరంలో ఉంటుంది అనమాట. మేమైతే చాలా సంవత్సరాల తర్వాత జ్యోతి పుట్టక ముందు 2015 డిసెంబర్ వచ్చామన్నమాట, న్యూ ఇయర్కి ముందు. మళ్ళీ ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్.
గుడి చుట్టూ కూడా చూడడానికి ఎంత దూరం చూసినా విశాలమైన వాతావరణం, చల్లని గాలి, చూడండి ఎంత బాగుందో అసలు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట టెంపుల్ కూడా. ఓపెన్ ప్లేస్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ గుడి దగ్గర. మనకి చూడండి ఎదురుగా స్వామివారి యొక్క పేరు కూడా కనిపిస్తుంది, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే స్వామివారి గుడికి ఆపోజిట్లోనే మనకు కనిపిస్తుంది కదా ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుందండి. ముందుగా అయితే మనం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శనం అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్తాము. మనం లోపలికి వెళ్ళడానికి ముందు టెంకాయలు పూలమాలలు అనేవి అటు సైడ్ పక్కకు ఉంటాయి, వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారికి పక్కకు ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ మనం అవి టెంకాయ పూలమాలలు తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ టెంకాయ అయితే కొట్టుకోవాలన్నమాట ఆంజనేయ స్వామి tempul పక్కన. ఇప్పుడు మనకి లక్ష్మీ అమ్మవారికి వెళ్ళడానికి ఇదన్నమాట దారి. లక్ష్మీ అమ్మవారిని చూడడానికి అక్కడి నుంచి వెళ్తాము. tempul లోపలికి వెళ్ళగానే మాకు స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా స్వామివారి కళ్యాణం చూసి నమస్కారం చేసుకొని ఇంకా అక్కడి నుంచి వాటర్ ఫాల్స్కి వెళ్దామని చెప్పేసి
ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ అదిగో అక్కడ రెండు కొండల మధ్య సన్న దారిలా ఉంది కదా, అక్కడ వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది. ఇంకా అక్కడికి వాటర్ వస్తున్నాయో లేదో మాకైతే తెలియదండి. ఇంకా సడన్గా వచ్చాం కదా అని చెప్పేసి అయితే అటు కూడా వెళ్దామని అనుకున్నాము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే మేడిపండ్లు, ఆయనకి మేడిపండ్లు అంటే ఇష్టం అంట, మేడిపండ్లు అయితే కోసాడు చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తారు. ఇంకా అవైతే ఆయన కోసుకొని తింటున్నారు. ఇంకా సరదాగా అయితే అక్కడికి వెళ్ళాము, కానీ వాటర్ రావట్లేదని వెళ్ళిన వాళ్ళైతే చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మేమేం చేసామంటే సోమశిల డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా చూపిస్తాను చూడండి. అగో కింద ఆటోలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇంకా సోమశిలకు వచ్చేసి పెంచలకోన నుంచి ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అసలు ఎండలో తిరిగి తిరిగి అయితే అలసిపోయామనిపించింది. కానీ సోమశిల డ్యామ్ దగ్గరికి వచ్చాకైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నరసింహస్వామి దర్శనం ఒక ఎత్తు అయితే ఇంకా సోమశిల డ్యాము చూడడం మరింత హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడైతే జ్యోతి అయితే అక్కడ ఎక్కి కూర్చొని అయితే హాయ్ చెప్తుంది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇక్కడ నుంచి ఎంత చక్కగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఈ డ్యామ్ని అయితే చూడలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే వచ్చామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి కనుచూపు మేరకు వాటరే అన్నమాట, అటు సైడ్ ఇటు సైడ్ కొండలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, కొండ కోనల్లో ఎల్లో గోదావరి గంగమ్మ సాయల్లో ఎంత అందంగా ఉందో చూడండి. అటు కొండలు ఇటు కొండలు, మధ్యలో గోదావరి గంగమ్మలాగా ఎంత బాగుందో. ఆ గంగమ్మని చూస్తుంటే కూడా మనసుకు చాలా ప్రశాంతతగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడి నుంచి ఏం చేసామంటే ఇంకా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా కింద మనము స్నానం అంటే పెంచలకోనలో స్నానం చేయడానికి వాటర్ ఫాల్స్ రావట్లేదని చెప్పేసి అయితే ఇంక ఇక్కడికి వచ్చాం కదా. ఇంక ఇక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్తే ఇంక అక్కడ మనము స్నానాలు చేయడానికి అయితే అంటే పిల్లలు ఆడుకోవడానికి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అయితే కిందికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డ్యామ్ అన్నమాట. చూడండి, నాకైతే ఫస్ట్ టైం అండి చూడడం, చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ జర్నీ వచ్చేసి 2.5 అవర్స్ పడుతుందన్నమాట. జర్నీ వదిలేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ నుంచి అన్నయ్య వాళ్ళు కిందికి వెళ్తున్నారు, మేము మళ్ళీ బండి తీసుకొని రిటర్న్ ఇట్లా తిరిగి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇందాక వచ్చిన రూట్లో అయితే వెళ్ళాలి. కొంచెం మీకు అది చూపించడం మిస్ అయింది. ఇప్పుడు రోడ్డు మీద కోత వస్తుంది చూడండి ఫ్రెండ్స్, నేను జూమ్ చేసి చూపిస్తాను. రోడ్ క్రాస్ చేస్తాను చూడండి, అక్కడ అది వెళ్ళిపోయింది అనమాట, చెట్లలోకి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు ఈ కిందకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడికి వెళ్ళి మేము స్నానాలు అయితే చేయడానికి అయితే వెళ్తున్నాము, కిందికి అయితే వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళేమో మెట్ల మించి దిగుతారనమాట. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ బండి మించి అయితే వెళ్తున్నాము ఇప్పుడు.